ఓం నమో నారాయణాయ. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనువే నమః. యస్య వాక్కామధేనుర్నః కామితార్థాన్ ప్రయచ్చత సేవేతం జయయోగీంద్రం కామబాణచ్చిదం సదా. ఓం గురుభ్యో నమః. మనము ఈరోజు గురు పరంపర అంటే మధ్వపీఠాధిపతుల గురించి తెలుసుకుంటున్నాం కదా. దాంట్లో ఈరోజు టీకా చతుర చక్రవర్తి శ్రీమట్టికాకృత్పాదులు, వారే జయతీర్థులు. వారి గురించి వారి ఆరాధనోత్సవాల సందర్భంగా మనకు కొంతమంది చతుర్దశి అంటారు, కొంతమంది పంచమి అంటారండి. ఏది ఏమైనా ఆషాఢ మాసము కృష్ణపక్షంలో వచ్చే పంచమి వీరి ఆరాధనోత్సవం. అయితే చతుర్దశి అని కూడా కొన్ని పుస్తకాలలో ఉంది కాబట్టి మనం ఏది ఏమైనా రేపు కానీ రేపు ఎల్లుండి 2 రోజులు కూడా వీరి యొక్క ఆరాధనోత్సవాలు జరుగుతాయి కాబట్టి ఆ సందర్భంగా వీరి గురించి మనం తెలుసుకుందాం, జీవిత విశేషాలను. ఎందుకు టీకా చతుర చక్రవర్తి అని బిరుదు వచ్చింది అసలు ఏంటి? అయితే వీరికి కూడా మధ్వాచార్యుల యొక్క సాక్షాత్ ప్రియ శిష్యులు అక్షోభ్య తీర్థులు, అంటే మధ్వాచార్యుల శిష్యులు. మరి అటువంటి అక్షోభ్య తీర్థులకు ప్రియ శిష్యులు ఈ మట్టికా కృత్పాదులు అనమాట. అంత విశేషము. మరి వీరికే ఎందుకు టీకా చతుర చక్రవర్తి అనే బిరుదు వచ్చింది అనేది వీరి జీవితంలో విశేషాలు ఏంటనేది తెలుసుకుందాం. అయితే మధ్వాచార్యులాగా రాఘవేంద్ర స్వామి లాగా వీరికి కూడా పూర్వజన్మ వృత్తాంతం ఉన్నదండి. వీరు పూర్వము ఇంద్రుని యొక్క అవతారమట. పూర్వజన్మలో అర్జునుడుగా జన్మించారు కదా, ఇంద్రుడే ఇంద్రకుమారుడు అర్జునుడు. అయితే కురుక్షేత్ర యుద్ధం జరిగింది. జరిగినాక మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు అర్జునుడు ఏమన్నాడంటే, కృష్ణుడి నా పరాక్రమం వల్ల ఈ యుద్ధాన్ని గెలిచాము, విజయులమయ్యాము అన్నాడట. అంటే అప్పుడు ఆ రథానికి కేతనంలో నిలువమని హనుమంతుల వారిని కోరతాడు కదా అర్జునుడు. ఆ విధంగా హనుమంతులు అక్కడ ఉన్నారు కదా. అప్పుడు ఆ హనుమంతుడు వెంటనే కిందికి చూసి ఏమన్నాడట, హే పశుహు అన్నాడట. అంటే సాక్షాత్తు పరమాత్ముడి వల్ల నేను గెలిచిన అనకుండా నా పరాక్రమం అన్నాడు కదా అర్జునుడు. అందుకని హే పశుహు అని శాపం ఇచ్చిండట, నువ్వు పశువైపో అని. అట్లా ఆ విధంగా వారు ఇంద్రుడు ఈ హనుమంతుల వారి శాపంతో ఈ మధ్వాచార్యుల కాలంలో వృషభంగా జన్మించిండ్రట. మరి వీరి ఆ ఇంద్రుడు శాపవశాన జన్మించారు, సుకృతం అనేది ఉంటుంది కాబట్టి ఇటువంటి పీఠాధిపతుల దగ్గర ఉంది ఆ వృషభం. అయితే ఇది ఏం చేస్తుంది వృషభము? మరి మోతలు మోస్తూ ఉంటుంది. వీరి యొక్క గ్రంథాలను ఒక చోటు నుంచి ఒక చోటికి మోసుకు వెళ్తూ తిరుగుతూ కాలక్షేపం చేస్తూ ఉంది కదా. ఈ మధ్వాచార్యుల శిష్యులకు ఎప్పుడైతే పాఠ్య ప్రవచనాలు చెప్తారో ఎప్పుడు ఆ మధ్వాచార్యులకు ఎదురుగుండా నందిలాగా, శివుడికి శివలింగానికి ఎదురుగా నంది కూర్చుంటుంది కదా, ఆ విధంగా కూర్చొని ఆ పాఠాలన్నీ వినేదట అట్లా కూర్చొని. అయితే ఒకరోజు ఈ మధ్వాచార్యుల శిష్యులు ఏం అడిగిండ్రు అంటే, మీరు ఎన్నో అసాధ్యమైన గ్రంథాలు రచించారు, మరి ఈ సర్వమూల గ్రంథాలకు ఎవరు టీకా రచిస్తారు అని అడిగారు. అడిగితే వారు మధ్వాచార్యుల వారు ఎదురుగా ఉన్న వృషభాన్ని చూపించిండ్రట. అంటే వీళ్ళు ఆశ్చర్యపోయిండ్రు, ఏంటి వృషభం రాస్తుందా అంటే అవును వృషభమే రాస్తుందని చెప్పిండ్రట. అప్పుడు వీళ్ళందరికీ చాలా బాధ కలిగింది. ఎందుకంటే వాళ్ళు కూడా భక్తులు, శిష్యులు కదా, ప్రియ శిష్యులు అయి ఉంటారు. గురువు గారి యొక్క గ్రంథాలకు టీకా రాయాలనే వాళ్ళకు కూడా ఉండేది. కానీ అటువంటి అవకాశం ఇవ్వకుండా ఆ పశువు రాస్తుంది అనేసరికి వీళ్ళకి చాలా బాధ కలిగింది. మళ్ళీ అదే సమయంలో ఆ వృషభం మీద అసూయ కూడా పెరిగిందట. దాంతో వీళ్ళు ఏం చేసిండ్రు, అది తినే గడ్డి ఉంటుంది కదా, దాంట్లో కాలకూట విషాన్ని కలిపిండ్రట. కలిపితే ఆ కాలకూట విషం తినేసి ఆ వృషభం మరణించింది. అప్పుడు అది అట్లా సర్పదష్టమై ప్రాణాలు విడిస్తే మధ్వాచార్యులు చూసి తన ద్వాదశ స్తోత్రాన్ని పఠించారట. వారు రచించింది ఈ ద్వాదశ స్తోత్రాన్ని పఠించిండు. పఠించగానే అప్పుడు అది లేచి కూర్చున్నది, మరి జీవించిందనమాట. అట్లా పునర్జీవితైంది. అట్లా అయిన తర్వాత వీళ్ళందరూ కూడా వృషభం సామాన్యమైనది కాదు, ఏమనుకుంటున్నారు మీరు అని అన్నారట మధ్వాచార్యులు. అయితే మీకు తెలియాలంటే మీరందరూ పోండి, దాని దగ్గరికి పోయి అది ఏమి ఆలపిస్తుందో వినండి అని అంటే ఆ శిష్యులందరూ ఆ వృషభం దగ్గరికి పోయి కూర్చొని వింటూ ఉన్నారట, చెవులు నిక్కించి వింటూ ఉంటే అప్పుడు అది ద్వాదశ స్తోత్రాన్ని పఠిస్తున్నదట.
అట్లా అప్పుడు తెలుసుకున్నారన్నమాట, అమ్మో ఇది సామాన్యమైన వృషభం కాదు, చాలా గొప్పది అని వీళ్ళందరూ ఆశ్చర్యపోయి దాన్ని గౌరవించడం ప్రారంభించిండట. అప్పటిదాకా వృషభ రూపంలో ఉన్న దేవేంద్రుడు కదా, మరి సామాన్యుడు కాదు కదా. అట్లా వాళ్ళు తెలుసుకున్నారట. తెలుసుకొని అప్పటి నుంచి గౌరవిస్తూ ఉన్నారనమాట. అయితే ఆ వృషభమే తర్వాత జన్మలో మన టీకాచార్యులుగా జన్మించారు, అవతరించారు. మరి ఎక్కడ జన్మించారంటే మహారాష్ట్రలోని మంగళవేది అనే గ్రామంలో. మరి అక్కడ మండలాధీశుడు, ఆయన చాలా గొప్ప రాజు, శ్రీమంతుడు, సమస్త వైభవాలు కలిగిన వాడు అన్నమాట. గొప్ప శ్రీమంతుడు ఇంట్లో మరి అమరావతి దేవేంద్రుడు జన్మించాలంటే మరి ఎక్కడ జన్మిస్తాడు? అట్లా ఆ శ్రీమంతుడి ఇంట్లో ఆయన పేరు శ్రీ రఘునాథరాయ, ఆమె ధర్మపత్ని ఏమో సక్కుబాయి. ఈ రఘునాథరాయ సక్కుబాయి దంపతులకు క్రీస్తు శకము 1343 సంవత్సరంలో జన్మించిండు. మరిగా లేక లేక పుట్టిన సంతానం కాబట్టి వీళ్ళట రాయిలాగా దీర్ఘకాలము దృఢంగా బతకాలని దోడో రాయి అని నామకరణం చేసుకున్నారు. ఇట్లా చక్కగా రాజకుమారుడిలాగా పెరిగిండు. మంచిగా పెరిగి అన్ని విద్యలు, గుర్రం స్వారీ, కత్తి యుద్ధం అన్నీ కూడా నేర్చేసుకున్నాడు. అన్ని శాస్త్రాలు చదువుకున్నాడట. చదువుకోవడం అయిపోయిన తర్వాత ఇద్దరు అమ్మాయిలతోని వివాహం జరిపించారు రాజుగారు. ఎందుకంటే రాజులకు అప్పుడు అలా ఉంది కదా బహుభార్యత్వం, అందుకని ఇద్దరు అమ్మాయిలతోని వివాహం జరిగింది. ఇట్లా మా ఉండగా ఒకరోజు ఈ దోడరాయలు ఏం చేసిండు అంటే వేటకు పోదామని పరివారాన్ని తీసుకొని వేటకు పోయిండు. పోయి ఆ వేటలో దారి తప్పిపోయిండు. అంటే ఒకవైపు ఏమో పరివారము, ఇంకోవైపు ఏమో ఈ దోడోరాయలు. అట్లా అయిపోయేసరికి ఆయనకు ఎండ బాగా ఉంది, పరివారం ఎవరు లేరు, ఓదికు దాహం వేస్తుందట. ఎక్కడైనా నది ఉందేమో అని చూసి దూరంగా నది కనబడితే ఆ నది దగ్గరికి ఆ గుర్రాన్ని పరుగులు తీయించి మరీ అక్కడికి వెళ్ళి ఆ దాహాన్ని తట్టుకోలేక గుర్రం పై నుండి దిగకుండానే తన తలను సాగదీసి ఆ నీటిని తాగుతూ ఉన్నాడట. అట్లా తాగుతూ ఉంటే ఆ నదికి ఆవలి ఒడ్డున ఉన్న స్వామి ఉన్నాడట, ఒక సన్యాసి. ఆయన చూసి ఏమన్నాడట అంటే, కిం పశు పూర్వదేహే అన్నాడట. అంటే పూర్వజన్మలో నువ్వు పశువా అని అడిగిండు.
అడిగిన తర్వాత ఈయన నీళ్లు తాగినాక ఈయనకి గత జన్మ గుర్తొచ్చింది. అరే నేను నిజంగానే వృషభంగా ఉండే కదా పశువు, కానీ గత జన్మ గుర్తొచ్చి వెంటనే ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఆ సన్యాసి దగ్గరికి దండ ప్రణామం చేసి నన్ను అనుగ్రహించాలి, నాకు పూర్వజన్మ వృత్తాంతం అంతా జ్ఞప్తికి వచ్చింది, నా జనన కారణం ఏంటో నాకు తెలిసింది ఇప్పుడు, కాబట్టి మీరు నన్ను అనుగ్రహించాలి అని చెప్పారట. చెప్పగానే పోయిన జన్మలో నేను పశువునే, ఇప్పుడు ఈ జన్మలో కూడా పశువులాగా బతికిన ఇన్ని రోజులు, కాబట్టి ఇప్పుడు నన్ను అనుగ్రహించండి అని సాష్టాంగ నమస్కారం చేసిండట. ఆయన స్వామి ఎవరు అంటే అక్షోభ్య తీర్థులు అన్నమాట. అంతకు ముందు రోజే మధ్వాచార్యులు అక్షోభ్య తీర్థుల యొక్క స్వప్నంలో కనబడి చెప్పిండ్రట, ఎవరైతే గుర్రం మీద కూర్చొని నీళ్లను మూతితోని సాగదీసి తాగుతారో, దిగకుండా, గుర్రం దిగకుండా, వారే ఈ తర్వాత పీఠాధిపతులు, వారే నా ఆ గ్రంథాలకు టీకా రాయగలిగేవారు అని చెప్పిండ్రట. అందుకని తెల్లవారే వీరు ఇక్కడ ఈ దర్శనం జరిగింది కాబట్టి వెంటనే చాలా ఆనందంతో ఎప్పుడు వైరాగ్యం ఏ క్షణంలో కలుగుతుందో ఆ క్షణంలోనే సన్యసించాలి అని శాస్త్రవచనం కాబట్టి వెంటనే వీరికి సన్యాసం ఇచ్చేసిండ్రట. అట్లా సన్యాసం ఇచ్చేసి ఇట్లా నువ్వు అంటే ఆ పీఠాధిపతులు మధ్వాచార్యుల యొక్క అనుగ్రహం ఉంది నీకు అని తెలియజేసిండ్రట. అన్నీ కూడా అట్లానే జరిగిపోయినాయి ఆ స్వప్నంలో వారు ఏ విధంగా చెప్పిండ్రు అట్లా సన్యాస దీక్ష ఇచ్చేసి అక్షోభ్య తీర్థుల ఆనందానికి ఇక ఆనందం ఇంకా మధ్వాచార్యులు చెప్పినట్టు జరుగుతుంది అంటే గురువు గారి ఆజ్ఞ నిజమైపోయింది అనమాట. చాలా ఆనందపడ్డారట. కానీ ఆ ఆనందం ఎంతోసేపు లేదట. ఏమైంది, వీరు సన్యాసం తీసుకున్నారనే విషయం ఇంట్లో వాళ్ళ రఘునాథరాయల పరివారానికి తెలిసింది. తెలిసి ఆయన పరివారంతో సహా వచ్చిండట. వచ్చి అక్షోభ్య తీర్థులను నిందించాడట. ఇట్లా చేస్తారా మీరు, మా పిల్లవాడిని పెళ్లి చేసినా నేను సన్యాసం ఇస్తారా, మీరు మాకు తెలపద్దా, ఏం లేదా అది ఇది అని గొడవ చేసేసి ఆ దూడరాయల్ని మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళిండట. తీసుకెళ్ళి మళ్ళీ సన్యాసికి పెళ్ళి అన్నట్టు సన్యాసాశ్రమం తీసుకున్నావు కాబట్టి అని మళ్ళీ పెళ్లి వేడుకలన్నీ జరిపి ఆ రోజు వారికి శోభన ముహూర్తం నిర్ణయించిండ్రట. నిర్ణయించి రాత్రి ఆ ఇద్దరు భార్యలను కూడా గదిలోకి పంపించారట. పంపిస్తే ఇంకేముందండి, అక్కడ చూసేసరికి పడక మీద దోడరాయలు ఉండాల్సిన ప్రదేశంలో, వాళ్ళ భర్త ఉండాల్సిన ప్రదేశంలో పెద్ద నాగుపాము వీళ్ళకు దర్శనమిచ్చిందట. వీళ్ళు బాగా భయపడి వెంటనే వెళ్ళి రఘునాథరాయలకు చెప్పిండ్రట. అప్పుడు ఆ సక్కుబాయమ్మ, ఆ రఘునాథరాయలు అందరూ వచ్చి ఆ సర్పాన్ని దర్శించుకొని వాళ్ళు కూడా భయపడి ఆ పెద్ద సర్పాలను చూసి పాపం ఆ గజగజ వణుకుతూ ఆడపిల్లలేమో మూర్ఛపడిపోయినరట భయపడి. అయితే ఆ తల్లిదండ్రులు మంచంపై భయంకర ఆ సర్పాన్ని చూడగానే అమ్మో ఇది సామాన్యమైనది కాదు అని, మీరు ఏ అవతార పురుషులో మాకు తెలియదు, మీ ఏ కారణ జన్మలో మాకు జన్మించిండ్రు అనుకున్నాము, మమ్మల్ని క్షమించండి, మేము తెలియక ఈ విధంగా నిర్బంధించాము అని అప్పుడు దండం పెట్టుకున్నారట, నమస్కరించుకున్నారట. నమస్కరించుకొని వారు శాంతించి మళ్ళా దోడరాయలుగా దర్శనమిచ్చారట. అప్పుడు ఆ దోడరాయల్ని తీసుకొని వెళ్ళి అక్షోభ్యతీర్థుల వారికి అప్పగించారట. అప్పుడు అక్షోభ్యతీర్థులు ఇక ఆనందం పడ్డారు మళ్ళీ. అమ్మయ్య ఇంకా అంటే ఇక అన్నీ తెలిసిన తర్వాత వచ్చిండు కాబట్టి ఇక వెళ్ళాడు తన శిష్యుడు, తన తర్వాత ఈ పీఠానికి అధిపతి దొరికిండు అని కూడా వారు చాలా సంతోషపడి మంచిగా విద్యుక్తంగా సంస్థానాధిపత్యాన్ని పట్టాభిషేకాన్ని చేసిండ్రట. కామక్రోధాన్ని జయించి ముందు ముందు అసదృశ్యమైన పాండిత్యంతో పరవాదులను జయిస్తారు, వీరు చాలా గొప్పవాళ్ళు కావాలి అని వారికి జయతీర్థులు అని ఆశ్రమనామాన్ని ఇచ్చిండ్రనమాట. ఆ విధంగా జయతీర్థులుగా పిలువబడ్డారు. ఇక వీరు మరి ఎవరైనా సన్యాసాశ్రమం తీసుకొని ఈ విధంగా తర్వాత పీఠాధిపతులు కావాలి అన్నప్పుడు వారికి కొన్ని నేర్చుకునేవి ఉంటాయి. వాటి పీఠాధిపత్యం ఎవరు తీసుకుంటారు అవన్నీ కూడా చక్కగా నేర్పించారట అక్షోభ్యతీర్థులు. ఈ విధంగా అయిపోయినాక అక్షోభ్యతీర్థుల నిర్యాణం జరిగింది. వారు పరమపదించారు. పరమపదించినప్పుడు వారి తర్వాత వీరు పీఠాధికరణ చేసి తర్వాత దిగ్విజయ యాత్ర చేయాలి. వీళ్ళందరూ కూడా పీఠాధిపతులు ఎప్పుడైతారో వాళ్ళు మొత్తం అన్ని ప్రదేశాలను తిరిగి రావాలన్నమాట. అట్లా వీరు కూడా యాత్ర చేసి కొల్హాపూరు, అహ్మదాబాద్ లాంటి పెద్ద పెద్ద నగరాలలో ఉన్న పండితులతోని వాళ్ళ వాద పటిమతోని విజయం సాధించిందట. చతుశాస్త్రాలలో కూడా వాక్యార్థాలను చెప్పి వీరి యొక్క సిద్ధాంతాన్ని స్థిరీకరించిండ్రు. అట్లా వీరు చాలా అన్ని చోట్ల విజయం పొంది ప్రశంసలు అందుకున్నారు, సన్మానాలు అందుకున్నారు. మరి ఇన్ని చేసి మొత్తము ఈ యాత్ర అయిపోయినాక వీరి జన్మ కారణం ఏంటిది అసలు అంటే, ఆ మధ్వాచార్యులు రాసిన గ్రంథాలన్నిటి కూడా టీకా రాయడం, అంటే వ్యాఖ్యానం రాయాలి. అప్పుడు వీరు ఏం చేసిండ్రు, ఇక తిరిగి రావడం అయిపోయింది, ఇప్పుడు అవి రాయాలి అని నిశ్చయించుకున్నారట. అప్పుడు భీమా నది ఒడ్డున గల సరస్వతీదేవి అనుగ్రహంతో గంట అంటే పూగీ ఫలం ప్రసాదంగా చేసుకొని ఎర్రగోళ అనే గ్రామంలో ఒక గుహలో కూర్చొని ఈ గ్రంథాలకు వ్యాఖ్యానం రాయడం ప్రారంభించిండ్రట వీరు. అయితే ఈ విషయం తెలుసుకున్నారు. ఈ జయతీర్థుల వ్యాఖ్యాన గ్రంథాల కీర్తి చాలా ప్రచారం అయిపోయింది. ఎందుకు అంటే దీనివల్లనే కదా. ఇప్పుడు ప్రత్యక్షంగా చూసిండ్రట విద్యారణ్యులు. వీరు గుహలో కూర్చొని రాయడం చూసి ఇట్లా రాస్తున్నారు అని తెలిసి అప్పుడు విద్యారణ్య స్వామి వారి శిష్యులు అక్కడికి వచ్చిండ్రట. వచ్చి వీళ్ళని పరీక్షించడానికి అయితే ఎర్రగోళ గుహలో జయతీర్థుల సన్నిధికి వచ్చి వీళ్ళిద్దరిని చూసి ప్రజలు ఎంతో ఆనందపడ్డారట. అంటే ఇద్దరు పండితులు కదా, చాలా గొప్పవాళ్ళు ఆ విద్యారణ్య స్వామి కూడా. అయితే వారు వీరు రచించిన వ్యాఖ్యానాలు చదువుతూ ఏమన్నారట అంటే, మధ్వాచార్యుల భావగంభీర్యం అనేది ఇప్పుడు అర్థమవుతున్నది అని అవి ఒక్కొక్కటిగా చదువుతూ చక్కగా అక్కడే ఉండి చాలా ఆనందపడ్డారట. మరి అప్పుడు ఏమన్నారట అంటే, జయతీర్థుల యొక్క ప్రతిభను మెచ్చుకుంటూ, మీ వల్ల మధ్వాచార్యుల గ్రంథాలు ప్రపంచంలో వెలుగు చూశాయి, మీరు ద్వైత సిద్ధాంతానికి చేసిన మేలు జాతి ఎన్నడూ మరవదు అని జయతీర్థులను అభినందించారనమాట. అట్లా వారి గ్రంథాలను ఏనుగుపై పెట్టి ఊరేగింపజేసిండ్రు విద్యారణ్య స్వామి.
వారిని సత్కరించాలని. అట్లా వీరు మొత్తం 23 గ్రంథాలు రచించినట్టు ఆ గుహలో కూర్చొని. ఏమేంటి అంటే 18 గ్రంథాలేమో మధ్వాచార్యుల గ్రంథాలకు టీకా రాసిండ్రు, 5 గ్రంథాలేమో వీరు సొంతగా రాసిండ్రు అనమాట. అయితే ఈ విధంగా ఈ గ్రంథాలు ఏంటి? తత్వప్రకాశిక, శ్రీమన్యాయ సుధా, న్యాయ వివరణ టీకా, గీతాభాష్య టీకా, గీతా తాత్పర్య నిర్ణయము, ఈశావాస్యోపనిషత్తు, షట్ ప్రశ్నోపనిషత్తు, భాష్య, తత్వ సంఖ్యాన, తత్వ వివేక, తత్వద్యోత, మాయావాద ఖండన, ఉపాధి ఖండన, ప్రపంచ మిథ్యాత్వానమాన ఖండన, కర్మ నిర్ణయ, కథాలక్షణం, ప్రమాణలక్షణ, విష్ణుం తత్వ నిర్ణయ, బుద్ధాప్య టీకా, ఇవన్నీ టీకా గ్రంథాలు. అంటే ఇవి మధ్వాచార్యులు రాసిన వాటికి టీకా. మరి జయతీర్థులు రచించిన స్వతంత్ర గ్రంథాలు ఏంటి అంటే వాదావళి, ప్రమాణ పద్ధతి, పద్యమాల, దేవపూజా పద్ధతి, శతాపరాధ స్తోత్రము, అధ్యాత్మామృత తరంగిణి, ఇవి 5. అయితే వీటిల్లో ఇక్కడ శ్రీమన్యాయ సుధా అనేది టీకా గ్రంథం ఉంది కదా, అదే అట ఒక విద్యార్థి విద్యాభ్యాసం ముగిసి అతన్ని పండితుడుగా నిర్ణయించాలి, ఒక సర్టిఫికెట్ ఇవ్వాలి అంటే ఆ విద్యార్థి సుధా గ్రంథాన్ని అనువదించాలట. సుధామంగళం చేసినప్పుడే వారికి ఆ పండితులుగా గుర్తింపు వస్తుంది, లేకుంటే రాదు. అంటే ఇప్పటికి కూడా మధ్వపీఠంలో తప్పకుండా ఆ గ్రంథాన్ని చదివి అర్థం చేసుకొని రాసిన దాని గురించి తెలియజేసే వాళ్ళే పండితులు. అంటే అంత గొప్ప విశేషమైన గ్రంథం అన్నమాట అది. అయితే అప్పుడు ఏమనేవాళ్ళట అంటే సుధా గ్రంథంనే చదవాలి, పాలిస్తే భూమండలంనే పాలించాలనేవాళ్ళట. అంటే మనం అంటాం కదా, వింటే భారతం వినాలి, తింటే గారెలే తినాలి అన్నట్టు వీరు చదివితే సుధా గ్రంథం చదవాలి, పాలిస్తే భూమండలాన్ని పాలించాలని ఆర్యోక్తి పుట్టిందట అప్పుడు. ఇట్లా ద్వైత వేదాంత ప్రపంచంలో మధ్వాచార్యుల తర్వాత మధ్వాచార్యులంత పూజనీయమైన వాళ్ళు ఈ జయతీర్థులు. మరి వీరు మొత్తం అంటే మూల గ్రంథాలు మధ్వాచార్యులతోనే కదా ఈ పీఠం ప్రారంభం. అటువంటి మధ్వాచార్యులు రచించిన గ్రంథాలన్నిటికీ కూడా టీకా రాసిండ్రు కాబట్టి వీరికి టీకా చతుర చక్రవర్తి అనే బిరుదు ఇచ్చిండ్రనమాట. అట్లనే వీరికి శ్రీమద్ టీకాచార్యులు అని కూడా పేరు వచ్చేసింది. అంటే వీరిని జయతీర్థులు అని పిలవడం తక్కువ, శ్రీమద్ టీకాచార్యులు అని సంబోధించడం అనేది ప్రసిద్ధమైపోయింది అన్నమాట. ఇట్లా వీరు మధ్వాచార్యుల గ్రంథాలు ఎవరికి అర్థం కాకపోయిన ఆ సమయంలో వీరు ఈ విధంగా సులభతరం చేసి అందరికీ అందించడం అనేది చాలా విశేషం అన్నమాట. దీనివల్లనే అసలు ఈ మధ్వాచార్యుల సిద్ధాంతాలు అనేవి ప్రపంచంలో అందరికీ తెలిసినాయి అన్నమాట. కాబట్టి జయతీర్థులకు ఆ ఘనత దక్కింది, ఇంకా మరెవరికి కాదు. ఎందుకంటే మధ్వాచార్యుల అభిప్రాయం తెలుసుకునే సాధనం ఇదే కాబట్టి. అట్లా టీకాచార్యుల కృతులను ఇక ఎవరు మెచ్చుకోకుండా ఉంటారండి? అందరూ మెచ్చుకునేవాళ్ళట. వ్యాసరాయలు, మంత్రాలయ ప్రభువులైన శ్రీ రాఘవేంద్రులు వీళ్ళు రాసిన టీకాలకు ఇంకా వీళ్ళు టిప్పణులు కూడా రాసిండ్రు, అంటే ఇంకా సులభతరం చేయడానికి. అట్లా తరతరాలుగా అది వస్తూ ఉంది. ఇట్లా శ్రీ రాఘవేంద్రులు టీకా గాంభీర్య మద్దర్థుం వ్యాస తీర్థాయ క్షమా అని వివరించారట. జయతీర్థుల వ్యాఖ్యానాన్ని మళ్ళీ రాఘవేంద్రులు వివరించారు. అంటే ఒకరు రాసిన దాన్ని ఇంకొకళ్ళు దాన్ని ఇంకా వివరంగా చెప్తారనమాట. వాటికి ఎన్నో అర్థాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా రాఘవేంద్ర స్వాములు కూడా దాని గురించి తెలియజేసిండ్రు. అటువంటి గొప్పవారు ఈ జయతీర్థులు. మరి ఇటువంటి వారు 44 సంవత్సరాల వయసులో విభవనామ సంవత్సరము ఆషాఢ మాసం కృష్ణపక్షము పంచమి నాడు తమ పార్థివ శరీరాన్ని త్యజించి పరంధాముని పరమపదానికి చేరుకున్నారన్నమాట. అందుకని ఈ ఆషాఢ మాసం కృష్ణపక్షము కొంతమంది చతుర్థి అంటారండి, చతుర్థి, కొంతమంది పంచమి అంటారు. ఏది ఏమైనప్పటికీ మనకు చతుర్థి 24వ తారీఖు చతుర్థి, 25వ తారీఖు పంచమి ఆరాధనోత్సవాలు జరుగుతాయి. ఆ సందర్భంగా మనం ఈ గురువుల గురించి తెలుసుకోవడం అనేది చాలా విశేషము. ఎంతో అదృష్టం ఉంటే కానీ దీన్ని మనము వినలేము, తెలుసుకోలేము అన్నమాట. అయితే వీరి మూల బృందావనం ఎక్కడ ఉంది అంటే కర్ణాటకలోని గుల్బర్గా జిల్లాలో భేడ గ్రామంలో ఉంది. అయితే మరి ఇంకా కొంతమంది ఏమంటారంటే గంగావతి దగ్గర గోంది సమీపంలో తుంగభద్రా నది మధ్యలో ఇంకొక బృందావనం కూడా ఉంది అని చెప్తారు. ఏదేమైనా మనకు రెండు బృందావనాలు ఉన్నాయి వీరి పేరు మీద. పీఠాధిపతులు కొంతమంది అక్కడ చేస్తూ ఉంటారు, కొంతమంది ఇక్కడ చేస్తూ ఉంటారు. ఇట్లా జయతీర్థుల సన్నిధానమును భావించి వాదాలు చేయడం కాదు, కానీ అక్కడ ఉన్నది జయతీర్థులు అన్నవారు మనకు టీకాలు అవేవి నిదర్శనం. కాబట్టి ఈ శ్రీ విజయదాసుల వారు జయశ్రీ యా అంటే లోకభీకరుడు, యముడి బాధ ఉండదు. తీ అంటే అజ్ఞాన నాశనము, థ అంటే త్రివిధ తాపాలు పరిహరించేవాళ్ళు. కాబట్టి తీర్థులు, జయ తీర్థులు అంటే వీరు గురించి చదివినా విన్నా మనకు ఏమైనా బాధలు తొలగిపోతాయి, అజ్ఞానం అనే చీకటి తొలగిపోయి జ్ఞానవంతులమవుతాము. తర్వాత మన త్రివిధ తాపాలు పరిహారం అవుతాయి అని మనకు ఫలశ్రుతిని ఇచ్చిండ్రన్నమాట. ఇటువంటి జయతీర్థుల గురించి మనము ఈరోజు తెలుసుకోవడం అనేది మన అదృష్టం అని నేను భావిస్తూ ఉన్నాను. అందరూ కూడా విని ఆ జయతీర్థుల యొక్క అనుగ్రహాన్ని పొందాలి, శుభాలు జరగాలి అని కోరుతూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణ వస్తు.